October 2, 2024 bhudhavaram rojuna అతిశక్తివంతమైనటువంటి mahalaya amavasya రానుంది. ఈ mahalaya amavasya rojuna ఎవరైతే biyyam dabbalo idi ఒక్కటి వేస్తారో అలాంటి వారి ఇంట్లోకి ధనం అనేది విపరీతంగా దోసుకు వస్తుంది. అంతేకాదు, వారి జీవితంలో ఉండే అనేక రకాల కష్టాలు కూడా తొలగిపోతాయి. కోరినంత ఐశ్వర్యం వస్తుంది. ఎందుకంటే ఈ యొక్క mahalaya amavasya రోజునే చాలా శక్తివంతమైనటువంటి గ్రహణం కూడా సంభవించనుంది. కానీ ఈ గ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఈ గ్రహణానికి ఎలాంటి పాక్షిక కాలం అనేది లేదు. ఈ mahalaya amavasya రోజున చేసే ప్రతి చిన్న పరిహారం లేదా ప్రతి చిన్న పూజ కూడా చాలా గొప్ప ఫలితాలను ఇస్తుంది. ఈ యొక్క mahalaya amavasya అంటే ముఖ్యంగా పితృదేవతలకి చాలా ఇష్టం. కనుక mahalaya amavasya రోజున పితృదేవతలను మర్చిపోకుండా పూజించాలి. mahalaya పక్షంలో వచ్చినటువంటి mahalaya amavasya అంటే పితృపక్షంలో వచ్చిన mahalaya amavasya అంటే పితృదేవతలతో పాటు సకల దేవతలకి కూడా చాలా ఇష్టం. కనుక ఈ mahalaya amavasya రోజున మనం biyyam dabbalo idi వేస్తే గనక తరతరాలు kurchoni thinna tharagani ఐశ్వర్యం vasthundi. లక్షలు కాదు కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. సాధారణంగానే హిందూ ధర్మాల ప్రకారం amavasya అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. అలాంటి amavasya mahalaya amavasya అంటే మరీ ప్రత్యేకమైనటువంటిది. నిజానికి మనకు అమావాస్యలు అనేవి నెలకి ఒకసారి వస్తుంది. కానీ ఈ mahalaya amavasya మాత్రం సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. mahalaya amavasya పితృపక్షంలో వస్తుంది. ఈ పితృదేవతలకు ఇష్టమైనటువంటి రోజున తప్పకుండా పితృదేవతలను పూజించాలి. మీరు ఈ పితృపక్షంలో పితృదేవతలను పూజించినా పూజించకపోయినా, ప్రతీ నెల వచ్చే amavasya పౌర్ణమి రోజుల్లో పితృదేవతలను పూజించకపోయినా ఎన్నో రకాల దోషాలు అంటుకుంటాయి. కనుక ఏ రోజు పూజించినా పూజించకపోయినా mahalaya amavasya రోజు మాత్రం తప్పకుండా పితృదేవతలను పూజించాలి. ఇలా పితృదేవతలను పూజించి పితృదేవతలకి తర్పణాలు సమర్పించి పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందితే గనక పితృదోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, మనకు వచ్చే రకరకాల ఆటంకాలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, ధనపరమైనటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ధనధాన్యాలకి లోటు లేకుండా జీవించవచ్చు. జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు, అన్ని రకాల దరిద్రాలు తొలగిపోతాయి. చేతి నిండా ధనం నిలుస్తుంది.
ఎలాంటి దృష్టి దోషాలైనా తొలగిపోతాయి. మనకు ఎన్నో రకాల దృష్టి దోషాల వల్ల, చెడు ప్రభావం వల్ల జీవితంలా ఎదగలేకపోతూ ఉంటాము. మన జీవితంలో అప్పుల సమస్యలు ఎక్కువైపోతూ ఉంటాయి. amavasya రోజుల్లో చేసే కొన్ని పరిహారాల వల్ల మనకు ధనం రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావం నుండి బయటపడవచ్చు. ఏ దుష్టశక్తి అయినా మన కంటికి కనిపించకుండానే మనకు నెగటివిటీని కలిగింపజేస్తుంది. ఆ నెగటివిటీని తప్పకుండా తొలగించుకోవటానికి mahalaya amavasya రోజున ఖచ్చితంగా ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించి చూడండి. ముఖ్యంగా ఈ mahalaya amavasya రోజున నదీ స్నానాలు ఆచరించండి. ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంట్లో ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పును వేసి ఇల్లుని తుడిచండి. ఇంటి ద్వారానికి తప్పకుండా రాగి ఆకులను కట్టుకోండి. రాగి ఆకులను ఎందుకు కట్టాలి అంటే రాగి చెట్టులో పితృదేవతలు కొలువై ఉంటారు అని, లక్ష్మీ నారాయణులు కూడా రాగి చెట్టులో ఉంటారు అని నమ్ముతూ ఉంటాము. అంతకన్నా ముఖ్యంగా రాగి చెట్టులో ఎన్నో రకాల ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. అంతేకాదు, రాగి చెట్టులో నుండి మనకు ఆక్సిజన్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. కనుక రాగి చెట్టు అనేది శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను ఎంతో గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంటుంది. కనుక ఈ రాగి ఆకులను amavasya రోజున గుమ్మానికి కట్టడం వల్ల పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది. దుష్టశక్తులు ఏవైనా సరే ఇంట్లో ఒక్క క్షణం కూడా నిలవకుండా వెళ్ళిపోతాయి. అదేవిధంగా ఈ amavasya రోజున ఒక నిమ్మకాయను తీసుకొని నిమ్మకాయకి 4 లవంగాలను గుచ్చి ఆ నిమ్మకాయను ఎడమ చేయిలో పట్టుకొని గుమ్మానికి అంటే మన యొక్క ప్రధాన ద్వారానికి ఎదురుగుండా నిలబడి ఆ ఇంటి సింహ ద్వారానికి దృష్టిని తీయాలి. అంటే ఎడమవైపు 3 సార్లు, కుడివైపు 3 సార్లు తిప్పి ఆ నిమ్మకాయను ఎవరు తొక్కని ప్రదేశంలో దూరంగా విసిరివేయండి. ఇలా చేస్తే ఇంటికి తగిలిన ఘోర నరదృష్టి, నరుల ఏడుపు, చెడు కన్ను దృష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. వీటి వల్లే మన ఇంట్లోకి ధనం అనేది రాదు. ఎందుకంటే ఎప్పుడైతే ఇంట్లో చెడు శక్తి తిష్ట వేసుకొని కూర్చుంటుందో అప్పుడు మన ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ ఇద్దరూ కలిసి ఒకే చోటు ఎప్పుడూ నిలవలేరు. కనుక లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే జ్యేష్ఠాదేవిని ముందుగా ఇంట్లో నుండి తరిమి వేయాలి. అలా జ్యేష్ఠాదేవిని తరిమి వేసిన తరువాతే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. amavasya రోజుల్లో చేసే ఈ పరిహారాలు తప్పకుండా జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి తరిమి వేస్తాయి. అదేవిధంగా ఈ mahalaya amavasya రోజున ఉత్తమమైనటువంటి బ్రాహ్మణులకి స్వయం పాకం దానంగా ఇస్తే enni tharalu kurchoni thinna tharagani ఐశ్వర్యం vasthundi. ఎంత సంపాదించినా సరే ఆ డబ్బు వృధాగా ఖర్చు కాకుండా చేతి నిండా ఉంటుంది. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారికి ఆ సమస్యల నుండి కూడా విముక్తి లభిస్తుంది. ఇంతకీ స్వయం పాకం అంటే ఏమిటి అనే సందేహం కూడా చాలా మందికి రావచ్చు. స్వయం పాకం అనేది ఉత్తమమైన బ్రాహ్మణునికి ఇవ్వాలి. స్వయం పాకం అంటే ఒక రోజు భోజనానికి సరిపడా సరుకులు, బియ్యము, ఉప్పు, నూనె, కారం ఇలాంటివన్నీ, అంటే ఒకరోజు భోజనానికి సరిపడా సరుకులను ఒక ఉత్తమమైన బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. అలా కాకపోయినా నిరుపేదలకైనా అంటే ఆకలితో ఉన్నవారికైనా ఈ స్వయం పాకాన్ని దానంగా ఇవ్వవచ్చు. నల్ల నువ్వులను నదిలో వదిలివేస్తే ఘోరమైన శని దోషాలు అయినా తొలగిపోతాయి. ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్న శని బాధలు సైతం తొలగిపోతాయి. అంతేకాదు దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అలానే మన జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. కాబట్టి నల్ల నువ్వులను నదిలో వదిలివేయాలి. పితృదేవతలని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించాలి. మూగజీవులైనటువంటి కాకులకి, పిట్టలకి అన్నం పెట్టాలి. దానితో పాటు కుక్కలకి కూడా ఏదైనా ఆహారాన్ని దానం చేయాలి. ఇలా చేస్తే పితృదేవతల ఆత్మ శాంతిస్తుంది. కుటుంబంలో కలహాలు ఉండవు. భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవు. పిల్లలు చెప్పిన మాట వింటారు. విద్యా ఉద్యోగంలో మంచి పురోగతి కూడా ఉంటుంది. అంతేకాదు ఈ mahalaya amavasya రోజున చేసే ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. దీనికోసమని ఇంట్లో ఉండే దరిద్రాన్ని, మన చుట్టూ ఉండే నెగటివ్ ఎనర్జీ, చెడు గాలిని తొలగించుకోవటానికి కూడా ఈ mahalaya amavasya రోజున ఒక గ్లాసులో నీటిని తీసుకొని ఆ నీటిలో ఉప్పుని, కొద్దిగా పసుపుని కలిపి, ఎర్రని పూల రేకులు కలిపి ఆ నీటితో ఇంటి గుమ్మానికి దృష్టిని తీసి లేదా ఇంట్లో ఉండే వ్యక్తులకి దృష్టిని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేస్తే ఎంతటి దృష్టి దోషాలైనా, ఎంతటి చెడు కన్ను అయినా తొలగిపోతుంది. అలానే ఇంటి ప్రధాన ద్వారానికి నిమ్మకాయను గుమ్మానికి కట్టాలి. జీడిగింజను వాహనాలకి కట్టాలి. ఇలా చేస్తే సకల దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు ఈ amavasya రోజున ఆకలితో ఉన్నవారికి కనీసం ఒక్కరికైనా కడుపు నిండా భోజనం పెడితే కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్యం కలుగుతుంది. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్ప అన్నారు పెద్దలు. ఎందుకంటే ఏ దానం చేసినా రాని పుణ్యం అన్నదానం చేస్తే వస్తుంది. ఈ విధంగా ఒక కథలో కూడా మనకు స్పష్టంగా వివరించబడింది. ఆ కథ అంటే ఆ విధంగానే మనకు యొక్క mahalaya పక్షం అనేది రావడం జరిగింది. ఎందుకంటే దానకర్ణుడు అనేవారు ఉండేవారు. అయితే ఆ దానకర్ణుడు తనకి ఉండే సంపదని, నిధి నిక్షేపాలను దానం చేసేవాడు. అలా ఒక రాజు అయినటువంటి దానకర్ణుడు తనకు ఉండే ఆస్తి మొత్తం కూడా పేదవారికి దానం చేసి ఒకానొక రోజున కాలం చెల్లిపోయి మరణిస్తాడు. అలా మరణాంతరం ఆ యొక్క కర్ణుడు వెళుతూ ఉంటాడు. స్వర్గానికి వెళ్ళే దారిలో ఆకలి వేస్తూ ఉంటుంది. అలా ఆకలి వేసినప్పుడు దారిలో ఒక పండ్ల చెట్టు కనిపిస్తుంది. ఆ పండుని కోసుకొని తిందాం అని అనేసరికి ఆ పండుని తినబోయే ముందు ఆ పండు బంగారంగా మారుతుంది. అదేవిధంగా ఆ పండుని అక్కడే వదిలివేసి మళ్ళీ దారిలో వెళుతూ ఉండగా అక్కడ ఒక నీటి బావి ఉంటుంది. ఆ బావి దగ్గరికి వెళ్ళి నీటిని తీసుకొని త్రాగడానికి ప్రయత్నించే సమయంలో ఆ నీరు కూడా బంగారంగా మారుతుంది. అలా కర్ణుడికి దాహం మరియు ఆకలి అనేది ఎక్కువగా వేయటం వల్ల సూర్య భగవానుడి దగ్గరికి వెళ్ళి దీనికి పరిష్కారాన్ని అడుగుతూ ఉంటాడు. అప్పుడు సూర్య భగవానుడు mahalaya పక్షంలో అంటే ఈ పితృపక్షంలో 15 రోజుల పాటు భూలోకానికి వెళ్ళి అక్కడ వీలైనంత మందికి అన్నదానం, వస్త్రదానం చేసి తరువాత పితృదేవతలను పూజించి 15 రోజుల గడువు పూర్తయ్యాక తిరిగి రమ్మని చెబుతాడు సూర్యభగవానుడు. అలా ఆ కర్ణుడు భూలోకానికి వచ్చి 15 రోజుల పాటు కూడా అంటే ఈ యొక్క పితృపక్షంలో 15 రోజుల పాటు కూడా ఆ నిరుపేద వారికి వస్త్రదానం, అన్నదానం చేసి పితృదేవతలను భక్తి శ్రద్ధలతో పూజించి దాన ధర్మాలు చేసి తిరిగి మళ్ళీ స్వర్గానికి వెళుతాడు. అప్పుడు తమ సమస్యకి పరిష్కారం లభిస్తుంది. అలా అప్పటి నుండి పుట్టినదే ఈ mahalaya పక్షం అంటే ఈ యొక్క పితృపక్షం. ఈ పితృపక్షంలో చేసే దాన ధర్మాలకి విపరీతమైన పుణ్యం లభిస్తుంది. సాధారణ రోజుల్లో ఎంతమందికి చేసినా అంటే ఎంతమందికి అన్నదానం చేసినా రాని పుణ్య ఫలితం ఈ యొక్క పితృపక్షంలో లేదా mahalaya amavasya రోజున ఒక్కరికి కడుపు నిండా ఆహారం పెట్టినా కోటి మందికి ఆహార దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. అదేవిధంగా ఈ amavasya రోజున చేసే పూజలు, పరిహారాలు, పితృదేవతల పూజలు ఎంతో మంచి పుణ్యాన్ని తెచ్చిపెడతాయి. అంతేకాదు, ఈ mahalaya amavasya రోజున ఆర్థికంగా చాలా సమస్యలు ఉండేవారు గోమాతకి ఆహారంగా ఏదైనా ఫ్రూట్స్ కానీ, కూరగాయలు కానీ లేదా గోధుమ పిండి బెల్లాన్ని కలిపి గోమాతకి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీకు ఉండే దోషాలు తొలగిపోతాయి. కటిక దరిద్రులు కూడా కుబేరులుగా మారుతారు. దరిద్రమైనటువంటి జాతకులు కూడా గొప్ప ధనవంతులుగా మారిపోయి రాజయోగం పట్టి అదృష్టాన్ని పొందుతారు. ఈ mahalaya amavasya బుధవారంతో కలిసి వస్తుంది. mahalaya amavasya బుధవారం రోజున తప్పకుండా మీరు ఈ పరిహారాలు చేయండి. నదీ స్నానాన్ని ఆచరించిన వారికి ఘోరమైన శని బాధలు తొలగిపోతాయి. దుష్టశక్తి ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అయితే ఈ mahalaya amavasya రోజున మర్చిపోయి కూడా మీరు కొన్ని పొరపాట్లు చేయకూడదు. అవి ఏమిటి అంటే ఇంట్లోకి నల్లటి నువ్వులను తెచ్చుకోవటం కానీ, జుట్టుని గోర్లను కట్ చేసుకోవటం కానీ, నల్లటి వస్త్రాలను ధరించటం కానీ చేయకూడదు. ఇంట్లోకి పదునైన వస్తువులను అంటే షార్ప్గా ఉండే కత్తి, ఇలాంటి కత్తెర ఇలాంటివి తెచ్చుకోకూడదు. ఇనుముకు సంబంధించిన వస్తువులు కూడా ఇంట్లోకి ఈ amavasya రోజు తెచ్చుకోకూడదు. నూనెను కూడా తెచ్చుకోకూడదు. ఈ నియమాలను పాటించాలి. ముఖ్యంగా ఈ amavasya రోజున ఎవరైతే ఇంట్లోకి రాళ్ల ఉప్పుని తెచ్చుకుంటారో లేదా గవ్వలు, గోమతి చక్రాలను ఇంట్లోకి తెచ్చుకుంటారో అలాంటి వారికి బాగా కలిసి వస్తుంది. అంతేకాదు, ఈ mahalaya amavasya రోజున biyyam dabbalo idi వేయటం వల్ల తప్పకుండా మీ తరాల వారికి కూడా ఎప్పటికీ అన్నానికి గాని ధనానికి గాని లోటు అనేది రాదు. ప్రతి ఒక్కరి ఇంట్లో biyyam అనేవి చాలా సహజంగా ఉంటాయి. ఆ biyyam అనేవి లేకపోతే మన మానవ మనుగడ అనేది కొనసాగదు. ఎంత బంగారం వెండి ఉన్నా, ఎన్ని వజ్ర వైడూర్యాలు ఉన్నా, ఎన్ని రకాల ఇతర ఆహార పదార్థాలు ఉన్నా కడుపు నిండా అన్నం తింటే వచ్చే తృప్తి అనేది ఇక ఏది తిన్నా రాదు అని చెప్పుకోవచ్చు. అలాంటి biyyam ప్రతి ఒక్కరి ఇంట్లో పుష్కలంగా ఉండాలి అన్నా, తరతరాలకి తరగని ఐశ్వర్యం ఉండాలి అన్నా mahalaya amavasya రోజున biyyam dabbalo తప్పకుండా ఇది veyyandi. ఇంతకీ ఏది వేయాలో తెలుసుకుందాం. అంతకంటే ముందు biyyam విషయంలో ఎలాంటి నియమాలు పాటించాలో కూడా తెలుసుకుందాం. చాలామంది biyyam విషయంలో చాలా అశ్రద్ధను చేస్తూ ఉంటారు. బియ్యాన్ని ఎక్కువగా వండి ఆ వండిన అన్నాన్ని వృధా చేస్తూ ఉంటారు. అలా పొరపాటున కూడా చేయకూడదు. కాదని అలా చేస్తే అన్నపూర్ణాదేవి యొక్క ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. ఆ దేవికి ఆగ్రహం వస్తే ఇంట్లో ఒక్క మెతుకు కూడా మిగలదు. బియ్యానికి ధనానికి చాలా కరువు వస్తుంది. మన ఇంటి బియ్యంలో అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి ఇద్దరూ కూడా కొలువై ఉంటారు. వారి అనుగ్రహంతోనే మనం కడుపు నిండా తినాలి అన్నా, మనకు నచ్చిన జీవితాన్ని అనుభవించాలి అన్నా సాధ్యమవుతుంది. ఆ వారి ఇద్దరి అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉండాలి అంటే తప్పకుండా biyyam విషయంలో ఈ నియమాలు పాటించాలి. బియ్యాన్ని కాలి కింద వేసి పొరపాటున కూడా తొక్కకూడదు. ముఖ్యంగా biyyam dabbalo ఎప్పుడూ కూడా biyyam నిండుగా ఉండాలి. biyyam అయిపోయే వరకు చూడకూడదు. biyyam డబ్బా పరిశుభ్రంగా ఉండాలి. biyyam డబ్బా చుట్టూ కూడా చాలా శుభ్రంగా ఉండాలి. డస్ట్ వంటిది లేకుండా చూసుకోవాలి. బియ్యాన్ని ఎప్పుడూ పవిత్రంగా భావించాలి. ప్రతినిత్యము biyyam కడిగే సమయంలో శివపార్వతులను తలుచుకోవాలి. లేదా మీరు biyyam సంచిని కొత్తది తెచ్చుకున్నప్పుడు ఆ తరువాత ప్రతిరోజు కూడా ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి పక్కన పెట్టి మీరు ఓం నమఃశివాయ అనుకొని ఆ బియ్యాన్ని ఒక నెల రోజుల తర్వాత ఎవరికైనా దానంగా ఇస్తే నెల రోజుల పాటు అన్నదానం చేసినంత పుణ్యం కలుగుతుంది. ఇక biyyam అనేవి చాలా పవిత్రమైనటువంటివి కనుక బియ్యాన్ని ఎప్పుడైనా మర్చిపోకుండా మీరు నైరుతి దిక్కులో పెట్టాలి. నైరుతి దిక్కులో బియ్యాన్ని పెట్టడం వల్ల ఇంట్లోకి లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం వస్తుంది. అంటే అలా లక్ష్మీ కుబేరుల అనుగ్రహంతో ధనవంతులుగా మారే అవకాశం ఉంటుంది. అయితే ఈ amavasya రోజున లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది. కనుక రాత్రి సమయంలో గుమ్మానికి ఎడమ వైపున దీపాన్ని వెలిగించాలి. గుమ్మం దగ్గర కొన్ని పాలను తీసుకుని పాలల్లో ఒక చుక్క అత్తరును కలిపి పసుపు కుంకుమ కలిపి ఆ పాలను గుమ్మం పైన చల్లాలి. ఇలా చల్లటం వల్ల ఆ సువాసన వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. ముఖ్యంగా ఈ యొక్క amavasya రోజున సాయంకాలం 6:30 తర్వాత ఎడమవైపు అంటే గుమ్మానికి ఎడమవైపు దీపాన్ని వెలిగించి ఉత్తర దిక్కున అలానే ఈశాన్యం దిక్కున రెండు వైపులా కూడా తప్పకుండా దీపాన్ని వెలిగించాలి. ఈ మూడు ప్రదేశాలు కూడా లక్ష్మీదేవి రాకను సూచిస్తాయి. తరువాత మీరు తులసి కోట దగ్గర కూడా తప్పకుండా సాయంత్రం మరియు ఉదయం రెండు వేళల దీపాన్ని వెలిగించాలి. ఈ amavasya రోజున లక్ష్మీదేవి పటం ముందు ఒక బౌల్ని పెట్టాలి. ఆ బౌల్లో నిండుగా బియ్యాన్ని పోసి ఆ బియ్యం పైన ఒక కుంచాన్ని పెట్టాలి. కుబేర కుంచం అని పిలుస్తూ ఉంటాము. ఈ కుంచం అనేది మనకు పూజా స్టోర్స్లో కూడా అవైలబుల్లో ఉంటుంది. ఈ కుంచం అంటే లక్ష్మీదేవికి కుబేర స్వామికి చాలా ఇష్టం. వెండి కుంచం కానీ ఇత్తడి కుంచం కానీ లేదా స్టీల్ కుంచమైనా పర్వాలేదు. ఈ కుంచాన్ని తీసుకుని ఆ కుంచం నిండుగా బియ్యాన్ని పోసి ఆ బౌల్లో పెట్టేసి ఈ యొక్క కొంచెంలో పోసినటువంటి బియ్యం పైన 5 ముత్యాలను పెట్టాలి. తర్వాత 5 చిల్లర కాయిన్స్ని, ఒక గవ్వని, ఒక గోమతి చక్రాన్ని కూడా పెట్టాలి. అలా పెట్టేసి లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇంట్లో ఇక ధనానికి లోటు అనేది ఉండదు. అంతేకాదు ధనధాన్యాలకి లోటు అనేది కూడా ఉండదు. ఇకపోతే మన ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఆనంద తాండవం చేయాలి అన్నా, అన్నపూర్ణాదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అన్నా బియ్యం డబ్బాలో amavasya రోజున ఇది వెయ్యాలి. అది ఏమిటి అంటే ముందుగా ఒక వైట్ క్లాత్ను తీసుకోండి. అందులో వైట్ క్లాత్లో నలుపు రంగు గవ్వలను వేయాలి. నలుపు రంగు గవ్వలు అనేవి దృష్టి దోషాన్ని తొలగిస్తాయి. నలుపు రంగు గవ్వలు, 5 యాలక్కాయలు, ఒక దాల్చిన చెక్కను వేయాలి. దానితో పాటు 9 వక్కలను తీసుకొని వక్కలను కూడా వేయాలి. ఆ తరువాత అందులో కొద్దిగా పచ్చ కర్పూరాన్ని కూడా వేసి ఒక 5 నుండి 6 వరకు వేపాకులను వేయండి. అలా వేసి దానిని మూటలాగా కట్టండి. అలా కట్టిన మూటను మీ బియ్యం డబ్బాలో వేయండి. ఇలా వేయటం వల్ల సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో ఉండే దుష్టశక్తుల చెడు ప్రభావం తొలగిపోతుంది. లక్ష్మీదేవి రాకను అడ్డుకునే ఏ చెడు శక్తి ప్రభావమైనా ఖచ్చితంగా తొలగిపోతుంది. తరువాత ఆ మూటను ఎప్పుడు తీయాలి అంటే గనక ఒక వారం రోజుల పాటు ఆ మూటను అలానే వదిలేయండి. వారం రోజులు పూర్తయ్యాక ఆదివారం రోజు కానీ బుధవారం రోజు కానీ ఆ మూటను తీసి ఆ మూటను ఏదైనా దేవాలయంలో ఉండేటటువంటి చెట్లకి ఆ మూటను అంటే ముడుపులాగా కట్టేసి మీ కోరికను చెప్పుకోండి. ఇలా చేయటం వల్ల మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ధనధాన్యాలకి మీకు లోటు అనేది రాకుండా ఉంటుంది. తెలుసుకున్నారు కదా, అతిశక్తివంతమైనటువంటి mahalaya amavasya సూర్యగ్రహణం రోజున biyyam డబ్బాలు ఏది వేయాలి అని. ముఖ్యంగా ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు, కానీ గ్రహాలపైన తప్పకుండా ప్రభావాన్ని చూపిస్తుంది. కనుక మర్చిపోకుండా biyyam డబ్బాలో ఇది వెయ్యండి. తరతరాలు kurchoni thinna tharagani sampadhanu సంపాదించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.